నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన తొలి భారతీయ సైన్స్ ఫిక్షన్ చిత్రం
ఇందులో నువ్వు ఏ కాలంలోకి కావాలంటే ఆ కాలంలోకి ప్రయాణం చేయగలవు.
aditya 369 రీరిలీజ్ కు రెడీ అవుతోంది.
Most fantastic invention in the history of science. ఏమిటి సార్ అది? The time machine.
నేటి సాంకేతికతలకి అనుగుణంగా డిజిటలైజ్ చేసి ఈ సమ్మర్లో గ్రాండ్ రీరిలీజ్ చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. టైమ్ ట్రావెల్ కాన్సెప్ట్ నేపథ్యంలో వచ్చిన మొదటి సినిమాగా పేరొందిన ఈ చిత్రం శివలెంక కృష్ణప్రసాద్ నిర్మాణంలో సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో రూపొందింది. శ్రీకృష్ణదేవరాయలుగా నందమూరి బాలకృష్ణ నటన,
బాగానే ఉన్నాడు.
ఇది black and white daddy, colour లో ఇంకా బాగుంటాడు.
సంగీతం దర్శక నైపుణ్యం, S.P. Balasubrahmanyam గాత్రం,
పాడు సోలో ఇక ఆడియోలో వీడియోలో చెలిజోడియోలో.
జంధ్యాల సంభాషణలు, ఇళయరాజా అద్భుత సంగీతం, శివలెంక కృష్ణప్రసాద్ నిర్మాణ విలువలు,
కృష్ణ గురించి పేపర్లో పడింది.
మరి డైమండ్ దొంగతనం గురించి రాలేదా?
అదేమిటి?
ఇతర నటీనటుల ప్రతిభ, అబ్బురపరిచే సెట్స్, ఫైట్స్, దుస్తులు, నృత్యం ఇలా ప్రతి ఒక్కరూ చరిత్రలో నిలిచిపోయేలా ఈ చిత్రాన్ని తీర్చిదిద్దడంలో ముఖ్య పాత్రలు పోషించారు. చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో సినిమాలు ఉన్నా కొన్ని ప్రజల హృదయాల్లో, కళాభిమానుల లైబ్రరీలలో ఉండిపోయేవి, వాళ్లు ఎప్పుడూ మాట్లాడుకునేవి ఉంటాయి.
చెందిన మధుర గాయకుడు.
ఆ కోవకు చెందిన చిత్రమే aditya 369. రీరిలీజ్ సందర్భంగా నిర్మాత శివలెంక కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, aditya 369 మొదటిసారి విడుదల సమయంలో ఎంత ఉత్సాహంగా, ఆసక్తిగా ఉన్నానో ఇప్పుడు రీ రిలీజ్ కి కూడా అలాగే ఉన్నాను.
మా ఊరు వెళ్తున్నాం. మీ ఊరా?
అంటే మేము 20వ శతాబ్దం వాళ్ళు.
మా కంప్యూటర్
ఎన్నిసార్లు చూసినా కనువిందు చేసే ఈ ట్రెండ్ సెట్టింగ్ చిత్రాన్ని డిజిటల్ 4Kలో ఇంకా అద్భుతంగా తీర్చిదిద్దాం.
వారంటే కూడా 96. ఆపండి సార్, ఆపండి సార్.
అన్ని వయసుల, వర్గాల ప్రేక్షకులని, నందమూరి అభిమానులను అలరించిన ఈ చిత్రాన్ని మళ్లీ మీ ముందుకు తీసుకువస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో మంచి చిత్రాలు తెరకెక్కించిన నాకు, మా నిర్మాణ సంస్థకి ఒక గొప్ప గుర్తింపు, అద్భుతమైన పునాది aditya 369 తోనే. ఈ సమ్మర్లో గ్రాండ్గా రీరిలీజ్ చేయడానికి పూర్తి సన్నాహాలు చేస్తున్నాం అన్నారు.